సార్ కొంచెం ఇటు తిరగరా అందరు.
హనుమంతరావు.
శ్రీయుత డాక్టర్ ఉప్పులూరి మల్లికార్జున శర్మ గారి చిత్రపటానికి పువ్వులతో నమస్కారాలు అందిస్తోంది ఈ సభ. స్వాగతం. గాంధేయవాది, నిరాడంబర రాజకీయవేత్త.
పేరుగా మనం భట్టర్ గారిని సత్కరించుకుంటున్నాం. ఇది ఒక సుదినం, ఇది సుకృతం. Over to photographer. అదేవిధంగా కందుకూరి వెంకటరమణ గారు కూడా వారికి ఒక 10,000 రూపాయలు పారితోషికం అందిస్తున్నారు. వారికి కూడా స్వాగతం. వెంకటరమణ గారు అండి, ఒక్క నిమిషం గారు. కళాకారులను గౌరవించిన సంస్కృతి ఉప్పులూరి మల్లికార్జున శర్మ గారు. ఒకసారి మీ అందరి చప్పట్లతో ఈ ట్రస్ట్ యొక్క వదాన్యతకు మా శ్రీనివాస్ శర్మ గారి, మల్లికార్జున శర్మ గారి అల్లుడు రమణ గారు, thank you sir. మరి అందరూ కాకుండా సభా సమయం స్వల్పంగా ఉంది కనుక క్లుప్త మనోహరంగా ఒక నలుగురు ఐదుగురు మాత్రమే ప్రసంగిస్తారు, అర్థం చేసుకోవాల్సిన కోరుతూ మధురగల సంపన్నుడు శ్రీ ఓలేటి పార్వతీశం గారి శుభాశిస్సులు, స్వాగతం.
మల్లికార్జున చారిటబుల్ ట్రస్ట్ తరఫున స్వర్గీయ డాక్టర్ ఉప్పులూరి మల్లికార్జున శర్మ గారి 86వ జయంతి సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా మా నాన్నగారు కూడా పుణ్యలోకాల్లో ఎక్కడున్నా సరే సంతోషిస్తారని చెప్పి నేను భావిస్తున్నా. ఆయన ఆత్మ ఈరోజు ఇక్కడ తప్పకుండా ఉంటుందని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఆయనకి అత్యంత సన్నిహితులు, సోదర సమానులైనటువంటి ఇద్దరు ముఖ్య వ్యక్తులు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి మనకు అతిథులుగా రావడం అనేటువంటిది ఎంతో సంతోషించదగ్గ విషయం. శ్రీ వి హనుమంతరావు గారు, మా నాన్నగారు శ్రీ వి హనుమంతరావు గారికి రాజకీయంగా సుమారుగా 50 నుంచి 55 ఏళ్ల పరిచయం. వారి అనుబంధం, వారు రాజకీయాల్లో అన్నదమ్ములుగా మెలిగారు. ఒకరికంటే ఒకరికి చాలా అభిమానం. అటువంటి హనుమంతరావు గారు ఈరోజు మరి ఈ కార్యక్రమానికి అతిథిగా రావటం, 3-4 రోజుల నుంచే నాకు ఫోన్ చేసి ఎప్పుడు రావాలి, ఏ రోజు అని చెప్పి పాపం వారు నన్ను 5-6 సార్లు అడిగారు. అటువంటి వారి అభిమానం మా నాన్నగారి పట్ల, కాబట్టి వారికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా శ్రీ కేవీపీ రామచంద్రరావు గారు, రామచంద్రరావు గారిని చూస్తే స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసినట్టు అనేటువంటి భావన నాకు కలుగుతుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పాలనలో శ్రీ కేవీపీ రామచంద్రరావు గారి యొక్క సూచనలతో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆ రోజుల్లో బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో కొనసాగింది. అటువంటి కేవీపీ రామచంద్రరావు గారు అంటే కూడా మా నాన్నగారికి చాలా అభిమానము, ఎంతో ప్రేమ ఉండేది. రాజకీయ పరంగా రామచంద్రరావు గారు మా నాన్నగారిని ఎన్నో విధాలుగా రాజకీయంగా ఆయన్ని ఎదగడానికి వారు కూడా ఎంతో కృషి చేశారు. శ్రీ కేవీపీ రామచంద్రరావు గారు మా నాన్నగారిని స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మద్య విమోచన ప్రచార కమిటీ అధ్యక్షులుగా చేయటంలో శ్రీ కేవీపీ రామచంద్రరావు గారి పాత్ర నాకు బాగా తెలుసు. అటువంటి రామచంద్రరావు గారు ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆశీర్వదించడానికి, అదేవిధంగా నాన్నగారి కార్యక్రమం ఆయనకి ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా సరే వారు ఈరోజు రావటం అనేటువంటిది నిజంగా అది వారి గొప్పతనం. కాబట్టి వారికి కూడా నేను మనస్ఫూర్తిగా మన ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా శ్రీ ఓలేటి పార్వతీశం గారు, వారు ఇవాళ ఉన్న వాళ్ళకి మరి ఏమో తెలియదు కానీ మా చిన్నతనంలో మేము దూరదర్శన్లో ఏ ప్రోగ్రాం చూసినా ఓలేటి పార్వతీశం గారి ప్రోగ్రాంలు ఉండేవి. ఆ విధంగా మేము ప్రత్యక్షమైనటువంటి పరిచయం లేకపోయినా కానీ వారంటే మాకు అభిమానం.
ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఏదో చైర్మన్ ఇది ఇచ్చాడు, కానీ పరిస్థితుల వల్ల అతనికి శాసనసభ దొరకలే, ఎమ్మెల్సీ దొరకలే. కానీ ఎప్పుడు కూడా మరి ఇతర పార్టీల వాళ్ళు పిలిచినా, ఆనాడు ఉన్నటువంటి టీడీపీ పిలిచినా ఎన్నడూ పోలే. అది ఆయన ఉన్న గొప్పతనం. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి ఈ పార్టీని బతికియాలి, ఇందిరాగాంధీ సాక్రిఫైస్ చేసిందని, అదేవిధంగా మహాత్మా గాంధీ సాక్రిఫైస్ చేసి నెహ్రూ చేశాడని ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పాటలు. అన్నిటికంటే ముఖ్యంగా నేను ఆ రోజులలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండే రోజులలో ఏది సూర్యాపేటలో రాహుల్ గాంధీ గారు వస్తే ఆయన ట్రాన్స్లేషన్ కూడా చేయడం జరిగింది. ఎప్పుడు కూడా అదే ఫోటో దగ్గర పెట్టుకునేవాడు, అన్నా దొరికినా నేను అదే వస్తుంది శర్మ. కానీ ఎప్పుడు కూడా పార్టీ వీడాలని కానీ పార్టీకి బయటికి పోవాలని కానీ ఏమి లేదు, ఎంతసేపటికి కాంగ్రెస్ ఆలోచన. అందుగురించే ఇవాళ వాళ్ళ కుమారుడు శర్మ మంచి కార్యక్రమం పెట్టాడు, నన్ను అందరినీ అభిమానులు పిలిచారు. పదవులు వస్తాయి పోతాయి బాబు, కానీ మనం చేసిన జ్ఞాపకాలు ప్రజలు మర్చిపోరు. వచ్చే తరం వారు కూడా బాబురావు ఇద్దరు నాకు చాలా దగ్గర పరిచయం, 70 నుంచి ఇప్పటి వరకు పరిచయం. వీళ్ళిద్దరు కూడా మొన్ననే లాస్ట్ ఇయరే పాపం నా మిత్రుడు చనిపోవడం జరిగింది. అదేవిధంగా మల్లికార్జున శర్మ వాళ్ళ నాన్న రామశర్మ స్వాతంత్రం రానప్పుడు పుట్టినటువంటి వాడు మల్లికార్జున శర్మ. అందుగురించే ఆయన ఎప్పుడు మాట్లాడినా కాంగ్రెస్ వాదిగా, సిసలైన కాంగ్రెస్ వాదిగా ఖద్దరేసుకొని ఎక్కడికి పోయినా కాంగ్రెస్ వాదం, స్వాతంత్ర సమరయోధులు అందరి గురించి మాట్లాడేవారు. పింగళి వెంకయ్య గారు జెండా తయారు చేయడం, నేను అక్కడికి పిసిసి అధ్యక్షుడు పోయినప్పుడు అతనే చెప్పడం జరిగింది. పింగళి వెంకయ్య గారు అప్పటి వరకు చాలా మందికి తెలియదు, అక్కడ స్వాతంత్రంలో పనిచేసినటువంటి వారు ఓల్డ్ అయినటువంటి వాళ్ళు చనిపోయారు కాబట్టి యంగర్ జనరేషన్కు తెలియదు. కానీ ఎప్పుడు కూడా ఎక్కడ ప్రోగ్రాం ఉన్నా, ఢిల్లీలో ఉండని, అది గుజరాత్లో ఉండని, అస్సాంలో ఉండని, కర్ణాటకలో ఉండని, ఏఐసిసి సెషన్కు తప్పనిసరిగా పోయేవాడు. ఆయనకు ఒకటే కోరిక, ఈ దేశంలో స్వాతంత్రం తెచ్చినటువంటి వారికి ఇందిరాగాంధీ కానీ, పండిట్ జవహర్లాల్, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎప్పుడు కూడా పాటలలో కూడా చాలా ఏది.
నమస్కారం. నా పేరు శ్రీరామ్ భట్టర్ భాగవతర్. మాది వరంగల్ జిల్లా. నేను గత 42 సంవత్సరాలుగా హరికథ గానం చేస్తున్నాను. భగవంతుడి దయ వల్ల దేశ విదేశాల్లో హరికథ చెప్పే భాగ్యం లభించింది. ఈ రోజున శ్రీమాన్ ఉప్పులూరి మల్లికార్జున శర్మ గారి జయంతి సందర్భంగా ఈ స్మారక పురస్కారాన్ని నాకు అందించడం నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఆ సందర్భంగా ఒక 10-15 నిమిషాలు హరికథ చెప్పమన్నారు. ఆ అవకాశం కలిగినందుకు చాలా సంతోషం. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన శ్రీమాన్ రమణాచారి గారు వారి పదపద్మములకు నా హృదయపూర్వక సవినయ సాష్టాంగ నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను.
సార్, ఈరోజు అవార్డు.
ఈరోజు అవార్డు నాకు ఇవ్వడం మల్లికార్జున శర్మ గారి పేరు మీద ఈ జయంతి వారి సందర్భంగా నాకు అవకాశం ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
సార్, మీరు ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేశారు సార్ ఇప్పటి వరకు?
ఈ అన్నమయ్య జీవిత చరిత్రని 3200 ప్రదర్శనలు ఇవ్వాలని గత 42 సంవత్సరాలుగా దేశ విదేశాలు చెప్తున్న అమెరికా కూడా 2 సార్లు వెళ్ళి హరికథ గానం చేసే భాగ్యం లభించింది.
సార్, ముఖ్యమైన వాళ్ళతో అవార్డ్స్ కానీ అవార్డు రికార్డ్స్ ఏమన్నా
ఇచ్చారు, చాలా ఉన్నాయి. ఆ అవార్డు చెప్పుకోవడం నాకు పెద్దగా ఇష్టం ఉండదు. అన్నమయ్య చరిత్ర చెప్పాలంటే నన్నే పిలుస్తారు ఎక్కడ, నాకు చాలా మంచి పేరు వచ్చింది దీనిలో. స్వామి దయ. ఇప్పటికీ నేను 2824 ప్రదర్శనలు ఇచ్చాను. 3200 ప్రదర్శనలు పూర్తి చేయాలి. ఇప్పుడు నేను 72 సంవత్సరంలో ఉన్నాను. స్వామి దయ ఎంతవరకు ఉంటే అంతవరకు ఆ సేవ లోపల నా జీవితాన్ని గడుపుతాను. నమస్కారం.
మీ పేరు సార్?
నా పేరు శ్రీ వేదవ్యాస శ్రీరామ్ భట్టర్, మాది వరంగల్ జిల్లా.
నమస్తే మ్యామ్.
నమస్తే సార్.
మీరు ఈరోజు రవీంద్ర భారతిలో మీ స్టూడెంట్స్తో మంచి పర్ఫార్మెన్స్ చేశారు మేడం. మీరు ఎప్పటి నుంచి ఈ అకాడమీ కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
Thank you sir. Thank you.
మీరు ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎక్కడ చదువుకున్నారు, ఎక్కడ డ్యాన్స్ గురించి ప్రాక్టీస్ చేశారు first?
Thank you sir. నేను నా చిన్నతనం అంతా కూడా విజయవాడ సార్. విజయవాడ ఘంటసాల మ్యూజిక్ కాలేజీలో నేను డిప్లొమా చేశాను. మా గురువుగారు వాసిరెడ్డి కనకదుర్గ గారు. సో ఆవిడ శిష్యరికంలో నేను డ్యాన్స్ చేసి నేర్చుకున్నాను. దీని ప్రోత్సాహం మా చిన్నాన్న, మా ఆఖరి బాబాయి నన్ను ప్రోత్సహించి దీనిలో డ్యాన్స్ దానిలో పెట్టాడు మా బాబాయి. సో ఆయన ప్రోత్సాహంతోనూ మా తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనూ ఇంతవరకు వచ్చాను. దాదాపు ఒక 40 ఏళ్ళ నుంచి నేను ఈ డ్యాన్స్ దీనిలోనే ఉన్నాను. నా చిన్నతనం అంటే నేను 9th class ఆ టైంకి నాకు డిప్లొమా అయిపోయింది. సో అప్పటి నుంచి నేను ఈ డ్యాన్స్ దీనిలోనే ఉన్నాను. సో ఇప్పుడు ఈ సత్యనాట్య అకాడమీ పెట్టి కూడా నేను దాదాపు ఒక 30 ఏళ్ళ పైన అయింది. సో ఆ అకాడమీ నుంచి చాలా చోట్ల నేను ఢిల్లీలో నేర్పించాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కేంద్రీయ విద్యాలయ గచ్చిబౌలిలో ఒక 15 ఏళ్ళు డ్యాన్స్ టీచర్గా చేశాను. సో అక్కడ అన్ని కార్యక్రమాలు, పిల్లల్ని కాంపిటీషన్స్ వాటికి తీసుకెళ్ళడం.
మేడం, ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశారు మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు?
నేను రవీంద్ర భారతి, తర్వాత మన శిల్పారామము, వీళ్ళు కాళహస్తిలో, తర్వాత శ్రీకాకుళంలో, విజయవాడ, నెల్లూరు. సో నా అంటే కర్ణాటకలో నా శిష్యులు ఇప్పుడు చాలా పెద్దవాళ్ళు. అంటే నేను ఇప్పుడు చాలా ఏళ్ల నుంచి సో అవార్డ్స్ అవి పిల్లలు వాళ్ళు తీసుకుంటున్నారు, నాకు ఇప్పిస్తున్నారు.
అవార్డ్స్ కానీ ఏమన్నా?
సో వాళ్ళు కూడా ఆ తల్లిదండ్రుల ప్రోత్సాహం వాళ్ళకి కూడా చాలా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా శ్రద్ధగా నేర్పిస్తున్నారు పిల్లలకి. సో అందువల్లే మేము కూడా నేర్పించగలుగుతున్నాం అలాంటి గురువులు కూడా. సో అది సార్, నేను
ఇప్పటి వరకు ఈరోజు రవీంద్ర భారతి ఏ ఏ పాటలకు పర్ఫార్మెన్స్ చేశారమ్మా?
ఈరోజు చేసింది చిన్నపిల్లలు మొట్టమొదటిసారి గజ్జలు కట్టుకున్నారు ఒక 10-15 మంది. సో వాళ్ళ చేత పుష్పాంజలి, తర్వాత ఏమో గణేష్ కౌత్వం చేయించాను. తర్వాత ఆనంద నర్తన గణపతి భావి అని పిల్లలు భరతనాట్య శైలిలోనే కుండల మీద చేసి కరణాలు అది పట్టుకుని దీపాలతో చేశారు. తర్వాత ముద్దుగారే యశోద అని అన్నమాచార్య కీర్తనకి నర్తించారు. తర్వాత శివతాండవం ఒకటి చేశారు. తర్వాత రామాయణం ఆయన స్వాతి తిరునాళ్ళ కీర్తన అని కృతి ఉంది, భావయామి రఘురామం అని చెప్పి దానికి మొత్తం అన్ని ఘట్టాలు అన్ని ఖండాలు మనం రామాయణంలో ఉన్నటువంటి అన్ని ఘట్టాలను తీసుకుని చేయడం జరిగింది సార్. తర్వాత లాస్ట్గా మా బాబాయి ఆయన కూడా పొలిటికల్ లీడరు, గాంధీవాది కాబట్టి ఒక లాస్ట్కి దేశభక్తి గేయం ఒకటి చేయాలని సంకల్పించి, సో అందరూ లీడర్స్తోనూ అందరూ ఆ పాటలో వచ్చే లీడర్స్ అందరినీ కూడగట్టుకుని మా చిన్నపిల్లలే క్లాసికల్ చేసిన వాళ్ళే మళ్ళీ డ్రెస్సులు మార్చుకుని ఇలాగా వాళ్ళ ఫ్రీడమ్ ఫైటర్స్ రూపం తీసుకుని వాళ్ళ చేత నేను నా దేశం పవిత్ర భారతదేశం అనేటువంటి ఒక నృత్య రూపకాన్ని తయారు చేసి వాళ్ళ చేత చేయించాను సార్.
మేడం ఇప్పుడు ప్రస్తుతం మీ దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు?
ఇప్పుడు ఒక 45 మంది ఉన్నారు సార్ నా దగ్గర ప్రస్తుతం.
ఇప్పటి వరకు ఎంతమంది స్టూడెంట్స్కి మీరు నేర్పించుంటారు?
ఒక నా దగ్గర 200-300 మంది నేర్చుకుని వాళ్ళందరూ పిహెచ్డి అంటే నేను ఎగ్జామ్స్ కూడా పంపిస్తూ ఉంటాను. సో దీనిలో డిప్లొమాలు, సర్టిఫికేట్ కోర్సు, అలాగే మాస్టర్స్ చేస్తున్నారు ఇప్పుడు కొంతమంది.
మీరు ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా మేడం?
నేను విజయవాడలో నేను డిగ్రీల వరకు నేను చేశాను. ఆ తర్వాత నేను పెర్ఫార్మెన్స్ చేయలేదు, గురువుగా మారిన తర్వాత తగ్గించాను. సో పిల్లలకి నేర్పడం లేదు.
అమ్మాయిలు అంటే ఏదో ఇంట్లో ఉండడమే అని చూస్తారు, కానీ మీరు బయటికి
లేదు సార్, నాకు మా హస్బెండ్, మా అత్తగారి తరపు వాళ్ళు చాలా చాలా సహకారం చేసి, ఇప్పుడు మా అమ్మాయి చిన్నతనం నుంచి నన్ను కూడా దానికి నేర్పమని చెప్పి ప్రోత్సహించి వాళ్ళు కూడా కళల్ని ఎంకరేజ్ చేశారనమాట.
ఎంకరేజ్ చేయండి.
మా అత్తయ్య గారు కూడా సంగీతం అది పాడేవారు. సో దానివల్ల కూడా నేను ఇంకా దీనిలో ఉన్నాను. ఇప్పటికీ కూడా నా పిల్లలు కానీ ఈయన కానీ మా హస్బెండ్ కానీ చాలా ప్రోత్సహిస్తారు. సో చాలా సహాయంగా ఉంటారు నాకు.
కొత్తగా స్టూడెంట్స్ కానీ నేర్చుకునే వాళ్ళకి మీరేమైనా సలహా?
నేను ఏదైనా నేర్చుకున్నప్పుడు శ్రద్ధతో నేర్చుకోండి. అది కంప్లీట్గా ఆ విద్య మీద గురి పెట్టుకుని అంటే దాన్ని పూర్తిగా నేర్చుకోవడానికి, దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించమని నేను సలహా ఇస్తాను సార్. అంటే ఏదో నేర్చుకున్నాము, 4 పెర్ఫార్మెన్సెస్ ఇచ్చాము, అయిపోయింది అనుకోకుండా అది అంటే ఏమిటి, ఎగ్జామ్స్కి వెళ్తూ ఉంటే వీళ్ళకి థియరిటికల్గా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాళ్ళకి అది ఒక పక్కన ప్రాక్టికల్ థియరీ కూడా వస్తూ ఉంటే కనుక వాళ్ళకి పర్ఫెక్ట్గా వాళ్ళు తయారవుతారు సార్.
మీరు ఏ నాట్యం నేర్పిస్తారు మేడం మీ స్టూడెంట్స్కి?
నేను భరతనాట్యం.
ఓకే ఓకే
సో చిన్నప్పటి నుంచి దానిలోనే ఉన్నాను. ఇంక నేను మళ్ళీ వేరే దానికి మారలేదు. మా గురుగారు అప్పటి నుంచి నేను అట్లాగే ఉన్నాను సార్.
ఓకే మేడం, ఇప్పుడు ఏ టైమింగ్స్లో మేడం మీరు?
నేను మధ్యాహ్నం ఒక పిల్లల స్కూల్ తర్వాత 3:30 నుంచి క్లాసెస్ తీసుకుంటాను 7, 7:30 వరకు. గ్రూపులు వాళ్ళ వీలుని బట్టి నా వీలు వాళ్ళ వీలు చూసుకుని నేను ఇంట్లోనే క్లాసులు తీసుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పుడు అట్లనే చేసుకుంటున్నాను sir.
Thank you madam.
Thank you sir, thank you very much.